హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను ఈరోజు టిఫిన్ అయితే నేను pesarattu వేస్తున్నానండి. దానికోసం కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, కొంచెం పసుపు, సాల్ట్ వేసి మొత్తం అంతా పేస్ట్లు ఆడుకున్నానండి. పెసలు నేను నైట్ నానబెట్టుకున్నానండి. ఆ పెసలు కూడా మిక్సీలో పేస్ట్లు అయితే ఆడుకున్నానండి. దాంట్లో కొంచెం ఒక రెండు స్పూన్లు బియ్యం పొడి అయితే వేస్తున్నాను. దీనివల్ల pesarattu క్రిస్పీగా వస్తుందండి. మీకు బియ్యం పౌడర్ లేకపోతే మీరు పెసరపప్పు నానబెట్టుకునేటప్పుడే ఒక రెండు స్పూన్లు బియ్యం నానబెట్టి పేస్ట్ చేసుకోవచ్చండి పెసరపప్పుతో కలిపి. నేను pesarattu కూడా పెసలతోనే వేస్తానండి. ఆ తొక్కలో ఫైబర్ ఉంటుంది కదా, అది మంచిదంట, అందుకని చెప్పి. ఇక్కడ నేనైతే పెసర అట్టు పైన కారం పొడి అయితే చల్లాను. ఇలా అట్టు పైన కారం పొడి వేసుకుని తింటే pesarattu అన్నది టేస్ట్ ఇంకా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి భోజనం పెట్టేసి హోంవర్క్ అయితే రాయిస్తున్నానండి.
One, three, three, five, seven, ఏంటిది? Ten, ten, eleven. Eleven match.
మా వేదైతే హోంవర్క్ రాసుకొని పడుకుని పోయాడండి.
స్మాల్ హెచ్ తర్వాత small I, next small J, next.
ఇక్కడ నేను బియ్యము, శనగపప్పు అలాగే వేరుశనగ పిక్కలు కలిపేసానండి. కలిపేసి ఓన్లీ దాంట్లో వేరుశనగ పిక్కలు ఒక్కటి తీసి గిన్నెలో వేయమన్నాను క్రియాంష్ని. అంటే దీనివల్ల మనం చెప్పిన కమాండ్ ఒకటి అర్థమవుతుంది. నెక్స్ట్ సిట్టింగ్ టాలరెన్స్ కూడా పెరుగుతుందండి. అవన్నీ ఏరేసేటప్పటికి కొంచెం టైం పడుతుంది కదా. నెక్స్ట్ రెండోసారి నేను ఏం చేశానంటే మళ్ళీ వేరుశనగ పిక్కలు, శనగపప్పు, బియ్యం కలిపేసి ఒక గిన్నెలోనేమో వేరుశనగపప్పు వేయమని చెప్పాను. ఒక బాక్స్లో వచ్చి శనగపప్పు వేయమని చెప్పానండి. ఇది కొంచెం visualstimming కూడా పనికొస్తుందంటండి. అలాగే ఫైన్ మోటార్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి కూడా పనికొస్తుంది. నేను ఇక్కడ క్రియాంష్కి ఏం చెప్తున్నానంటే ఒక ఫోర్ ఫైవ్ వేరుశనగ పిక్కలు తీసి గిన్నెలో వేయి అలా చెప్తాను అనమాట. కౌంటింగ్ కూడా వస్తుందని చెప్పి. దీనివల్ల hand eye coordination కూడా పెరుగుతుందండి. ఇది ఇంకొకలా కూడా చేయించుకోవచ్చండి. రెండు పక్కల రెండు గిన్నెలు పెట్టి రెండు రెండు వాటిలో ఒకసారి వేయమన్నా చెప్పాలి. అదైతే క్రియాంష్కి ఇంకా రావడం లేదండి. నెక్స్ట్ తీ అవన్నీ తీసిన తర్వాత బియ్యం అన్నీ కూడా వాడిన డబ్బాలో వేయమని చెప్పాను. ఒకటి కూడా మిగలకుండా. ఇలా చేయించడం వల్ల గ్రిప్ అన్నది ఉంటుందండి. బియ్యం గింజ ఒక్కొక్కటి పట్టుకుంటారు కదా, ఫైన్ మోటార్ స్కిల్స్ అన్నవి ఇంప్రూవ్ అవుతాయి.
క్యాప్ అడుగు.
అమ్మా అడుగు. అమ్మా అమ్మా ఏంటిది? క్యాప్ పెట్టేసే, క్యాప్ పెట్టేసే. సరిగ్గా పెట్టు. అయిపోయినాయా? అంగో అక్కడ పెట్టే, షెల్ఫ్లో పెట్టేసిరా. వెళ్ళు పెట్టేసిరా షెల్ఫ్లో. ఎలా వెళ్తున్నాయా ఈ ట్రైన్లో వెళ్తున్నాయా? నేను ఎక్కిన ట్రైన్.
ఒక్కటి మళ్ళీ.
నేను పడిపోను, కూర్చుంటా. సరిగ్గా కూర్చుంటా, సరిగ్గా కూర్చుంటాను.
ఓకే.
కూర్చోనా? ఎవరు జల్లేసారు ఇవన్నీ?
నేనే.
ఎందుకు జల్లేసా? కూర్చోనా? ఇక్కడ కూర్చోనా?
పోయినండి.
జీ వెళ్ళిపోతున్నాయా? వరుసలు వెళ్ళిపోతున్నాయా?
సూర్యుడు ఇది అన్ని సూర్యుడికి పెట్టాయి.
స్కూల్కి వెళ్తున్నాయా?
గుర్రం గుర్రం అంటారు. హార్స్ కంటే గుర్రం.
ఆర్ట్స్ అంటే గుర్రమా? చెప్పమ్మా.
ఆంటుంటాయి.
ఆమె తింటున్నాయా?
ఇది రివర్స్ పెట్టా.
అన్నీ రివర్స్లోనే పెట్టావు నువ్వు. అది రివర్స్లో పెట్టడానికి,
ఇది
అది కూడా రివర్స్లోనే పెట్టావా?
ఎలపట్టి ఎలపట్టారు
వెళ్ళిపోతున్నాయా?
ఎలపట్టారు. చీ
పడిపోయిందా మళ్ళీ?
గుర్రం. ఇది ఎలఫెంట్ అంటారు. ఇది బేర్ అంటుంది, ఇది రైనో అంటుంది, ఇది రైనో, ఇది ఇది ఇది
అది హిప్పో.
ఇదంట, ఇది కామన్ అంట, ఇది కార్ట్ అంట, ఇది పప్పు మళ్ళీ.
మళ్ళీ పడిపోయిందా? ఇది అస్తమాన పడిపోతుంది గుర్రం ఎందుకో.
ఇది
గుడ్.
చూడు, అన్ని కెరసేది.
అన్నీ కలిసి వస్తాయా? నేను కూర్చోనా? ఎక్కడ కూర్చోను?
ఇక్కడ.
అక్కడ నేను సరిపోను, చిన్న చిన్నవి ఉన్నాయి కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.